guppedantha manasu సీరియల్లో రిషి పాత్రలో నటించి ఎంతోమంది అభిమానులు సొంతం చేసుకున్న నటుడు mukeshgowda. అయితే గత కొంతకాలంగా రిషి సీరియల్లో కనిపించడం లేదు. దాంతో చాలామంది ప్రొడక్షన్ హౌస్కి రిషికి గొడవ జరిగిందని, దాని కారణంగానే సీరియల్ నుంచి తప్పుకున్నాడని రూమర్స్ క్రియేట్ అయ్యాయి. అలాగే రిషి ఇప్పుడు గీతా శంకరం అనే సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు. అయితే guppedantha manasu serial అభిమానులు మాత్రం రిషి సీరియల్లో ఎప్పుడు రీ ఎంట్రీ ఇస్తారని సోషల్ మీడియాలో ప్రతి చోట కామెంట్స్ పెడుతున్నారు. దాంతో రిషి సార్ ఈరోజు ఒక పోస్ట్ ద్వారా అందరికీ క్లారిటీ ఇచ్చారు. ఆ పోస్ట్లో, డియర్ ఫ్రెండ్స్, నాపై వచ్చిన రూమర్స్, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ గురించి నా దృష్టికి వచ్చింది. సోషల్ మీడియాలో ముఖ్యంగా ఇన్స్టా, ఫ్యాన్ పేజెస్, యూట్యూబ్లో వస్తున్న అన్ని రూమర్స్ కేవలం వాళ్ళు మనీ ఎర్న్ చేసుకోవడానికి మాత్రమే చేస్తున్నారు. guppedantha manasu serial production team, channel మరియు నా కో ఆర్టిస్టులు నా డిఫికల్ట్ టైంలో చాలా బాగా సపోర్ట్ చేశారు. నా రీఎంట్రీ గురించి ఎవరికీ మెసేజ్ చేయకండి, ఎవరు ఏం చెప్పినా నమ్మకండి. చాలా కష్టపడి మీ అభిమానాన్ని పొందాను, దాన్ని నేను వమ్ము చేయను. ఇక నుంచి ఏదైనా న్యూస్ నా దగ్గర నుంచి వస్తేనే మీరు నమ్మండి. త్వరలో నా నెక్స్ట్ మూవ్ గురించి మీకు అప్డేట్ ఇస్తాను అని పోస్ట్లో చెప్పాడు రిషి. మరి రిషి మళ్ళీ సీరియల్లోకి రీ ఎంట్రీ ఇస్తే I will come soon అని చెప్తాడు. కానీ ఈ విషయంపై క్లారిటీ ఇవ్వకపోవడంతో రిషి రీ ఎంట్రీ ఉందో లేదో అని అభిమానులు వర్రీ అవుతున్నారు. ఒకవేళ మీరు గనక రిషి సార్ త్వరగా సీరియల్లోకి రావాలి అని కోరుకుంటే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.